హరిత, అబ్బాయి ఆఫీస్కి వెళ్ళే టైం అయింది, బాక్స్ పెట్టావా లేదా?
పెట్టేశాను అత్తయ్య గారు.
ఐషుది బ్యాగ్ రెడీ చేయి.
బ్యాగ్ రెడీగానే పెట్టాను అత్తయ్య గారు.
పప్పు పోసాను, గ్రైండర్ వేసావా?
రుబ్బేసి పిండి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అత్తయ్య గారు ఇందాకే. అమ్మయ్యా, ఇవాళ వీడితో తిట్టించుకోకుండా పనులన్నీ అయిపోయినాయి. లేకపోతే ఏదో ఒకటి తిడుతూ ఉంటారు, ఆ పని ఈ పని అని.
అమ్మో, మా అత్తయ్య గారు ఏటో వంట చేస్తోంది, ఎప్పుడు లేదు. ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపోవాలి బాబోయ్.
హరిత, ఈ కూర టేస్ట్ చూడు.
కూర, అమ్మో ఈ కూర టేస్ట్ చూడాలా. అబ్బో ఇది ఉప్పు కసం, చెప్తే ఏమంటారో గోల. సర్లే చెప్దాం. అత్తయ్య గారు కొద్దిగా లైట్గా ఉప్పు ఎక్కువైంది అంతే, లైట్గా.
ఉప్పు ఎక్కువైందంట, కారం ఎక్కువైందంట, అన్ని వంకలు పెడతావు.
అన్నం ఉడకలేదంట, చేస్తే తెలుస్తుంది. గంటల గంటలు ఇక్కడ నుంచి ఏమీ చేత కాదు, కానీ ఊరికే కూర్చుని తిని వంకలు పెట్టమంటే ఫస్ట్ రెడీగా ఉంటావు.
సారీ అత్తయ్య గారు.
మళ్ళా మనకి సారీ ఎందుకులే అమ్మా, ఈ సాంబార్ చూడు ఎలా ఉందో.
మళ్ళీ సాంబార్ చూడాలా.